బంగాళదుంపతో ఫ్రై ట్రై చేసి ఉంటారు, కానీ బంగాళదుంప బూందీ ఫ్రై ఎప్పుడైనా ట్రై చేశారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పప్పు చారులోకి కానీ, పప్పులోకి కానీ, చారులోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. డెడ్లీ కాంబినేషన్ అని అయితే చెప్పచ్చు. అంత సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బంగాళదుంప బూందీ ఫ్రై చూసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే బంగాళదుంప బూందీ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ బాగా వేడైన తర్వాత అందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అంతా కూడా బాగా వేడిగా అవుతుంది కదా, అప్పుడు ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న బంగాళదుంపలు కూడా వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. పచ్చివాసన అంతా కూడా పోయిన తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా బంగాళదుంప ముక్కలకు పట్టేంత వరకు ఆయిల్లో ఫ్రై అవనివ్వాలండి. చాలా బాగుంటుందండి. అప్పుడు ఆ కర్రీలో మొత్తం అంతా కూడా పచ్చివాసన, కారం వాసన అంతా కూడా పోయిన తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చండి. లాస్ట్లో బూందీ వేసుకొని కారం మొత్తం అంతా కూడా బూందీకి పట్టేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బూందీ బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.